Bharath blissful wisdom వ్యాసభగవానుని మూలభారతంలో చెప్పిన పాండవుల పుత్రుల వివరాలు చూద్దాం. వ్యాస భగవానుడు రచించిన మహాభారతం ఆది పర్వం తొంభై ఐదవ అధ్యాయం డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శ్లోకాల్లో క్లుప్తంగా పాండవుల పుత్రుల గురించి ఇచ్చిన వివరాలు ఇవి. పాండవులకి ద్రౌపదీదేవికి జన్మించిన పుత్రులు ధర్మరాజుకి ప్రతివింధ్యుడు, భీమసేనుడికి సుతసోముడు, అర్జునుడికి శృతకీర్తి, నకులుడికి శతానీకుడు, సహదేవునికి శృతకర్మ. వీరు కాకుండా యుధిష్ఠిరుడు శిబిదేశపు రాజు గోవాసుని కుమార్తె దేవికిని స్వయంవరంలో వివాహం చేసుకున్నారు. వారి పుత్రుడు యౌధేయుడు. భీమసేనుడు కాశీరాజు కుమార్తె బలంధరిని వివాహమాడాడు. వారి సుపుత్రుడు సర్వగుడు. భీమసేనుడు మరొక భార్య హిడంబి, వారి పుత్రుడు ఘటోత్కచుడు. అర్జునుడు శ్రీకృష్ణ బలరాముల చెల్లెలు సుభద్రని వివాహమాడాడు. వారి పుత్రుడే అభిమన్యుడు. నకులుడు చేదిదేశపు రాజకుమారి కరేణుమతిని వివాహమాడారు. వారి పుత్రుడు నిరమిత్రుడు. సహదేవుడు మద్రరాజు ద్యుతిమంతుని కుమార్తె విజయని వివాహమాడాడు. వారి వారి పుత్రుడు సుహోత్రుడు. పాండవులు పదకొండు మంది పుత్రుల్లో అభిమన్యుని కొడుకు వంశాంకురుడుగా నిలబడ్డాడు. అభిమన్యుని కొడుకు అశ్వత్థామ క్రూరత్వానికి బలై మృత శిశువుగా జన్మించాడు. ఆ బాలుడిని శ్రీకృష్ణుడు బ్రతికించాడు. క్షీణిస్తున్న వంశంలో జన్మించాడు కాబట్టి ఇతను పరీక్షిత్తుడు అని పేరు పెట్టాడు పరమాత్మ. పరీక్షిత్తుడు మాద్రవతిని వివాహమాడాడు. వారి పుత్రుడే జనమేజయుడు. జనమేజయుడు ఉపుష్టమిని వివాహమాడారు. వారికి శతానీకుడు, శంకుకర్ణుడు అని ఇద్దరు పుత్రులు కలిగారు. శతానీకుడు వైదేహిని వివాహమాడాడు. వారి పుత్రుడు అశ్వమేధత్తుడు. ఇవి వీరి గురించి కొన్ని విశేషాలు.